మరి
ఎన్ని ఎన్ని రోజులు ఎండబెట్టాలి?
మేము ఇంచుమించు ఒక వన్ వీక్ ఎండబెట్టుకున్నాం. వన్ వీక్ ఎండబెట్టాం సార్.
వన్ వీక్ ఎండబెట్టారా? ఎప్పుడు ఎండ వన్ వీక్ ఎండబెట్టినాక మీకు పదిహేను శాతం వచ్చిందా?
వచ్చింది, పద్నాలుగు శాతం వచ్చింది.
పద్నాలుగు వచ్చింది. Very good, very good.
పద్నాలుగు.
ఓకే.
ఏ మిల్లుకి వెళ్ళినా కరెక్ట్గా వాళ్ళేమో చాలా బాగుందని ధైర్యంగా తీసుకున్నారు వాళ్ళు.
మీకు ఏ మిల్ దగ్గర ఉండింది? మీకు
మాకు మా ఊర్లో దగ్గర వెంకటేశ్వర వెంకటేశ్వర
వెంకటేశ్వర ఒకటి,
మీరు ఎక్కడ వేసారు?
మేము వెంకటేశ్వర గారి మిల్లుకి మూడు లోడ్లు ఇచ్చాము.
ఓ ఆయన
అది తీసాక అండి మాకు ఎక్కడ కేజీ యాక్ట్లో కానీ, తోకల దగ్గర కానీ, దింపిన దగ్గర కానీ ఎక్కడ పది పైసలు ఖర్చు అవ్వలేదు.
ఖర్చు అవ్వలేదు సార్.
అవునా?
చాలా
పెద్దది ఏంటంటే
వెంకటేశ్వరరావు గారి మిల్లు, వెంకటేశ్వరరావు గారి మిల్లు అక్కడ మాకు మీరు ప్రభుత్వం నుంచి ఎంత హెల్ప్ జరిగిందో ఆ మిల్లు రైతు పక్షపాతి సార్, చాలా మంచి అతను.
లేకపోతే కేజీ రెండు కేజీ పోను సార్, మాకు మాకు ఇబ్బంది అయిపోదాం. కానీ ఆ ఇబ్బంది లేకుండా
చాలా చోట్ల తరుగు ఇబ్బంది పెడుతున్నారు, రైతులను ఇబ్బంది పెట్టారు మిల్లర్లు అనేది మీరందరూ పేపర్లో చూసుంటారు.
లేదు సార్, వాళ్ళు తడి ధాన్యాలు కట్టిస్తేమో అది.
ఒక్క నిమిషం చెప్పండి. మన ఈనాడులోను, జ్యోతిలోను, అన్ని పేపర్లోనూ ఏదో రాస్తున్నారు. అటువంటి ఆర్టికల్ వచ్చినప్పుడల్లా మేమందరం ఏం చేస్తాం? రైతుకి మేలు జరగాలి, రైతుకి అన్యాయం జరగకూడదనే భావన మాకు ఉంటుంది. అటువంటి పొరపాట్లు మీ దృష్టికి ఏమైనా వచ్చినాయా?
లేదు లేదు సార్.
ఎక్కడ మాకు పొరపాటు జరగలేదు సార్ ఈ సంవత్సరం. ఈ సంవత్సరం మాత్రం అంటే ఆ మొక్క ముందు అనడానికి లేదు. వెంకటేశ్వర గారు వ్యాపారంలో జెన్యున్గా ఉంటారు. పావు కేజీ కూడా ఎక్కువ తీసుకోరు. తర్వాత ఇచ్చే రోజుల్లో కూడా
అవును సార్, వెంకటేశ్వర మిల్ వాళ్ళు ఉప్పుడు మిల్లు అంటాము. మీకు తెలుసా సార్? మీకు ఉప్పుడు మిల్లు
అందరి మిల్లర్స్ నాలుగు వందలు ఇస్తే
అవునా? ఇవా?
ఉన్నాయి సార్, పక్కనే సార్ ఇక్కడ.
పంట వచ్చింది సార్. ఇరవై ఐదు బస్తాలు ఎకరాకు వచ్చింది మంచి. అది కూడా నేను ఇంకా ఆర్గానిక్ అంటే హాఫ్ ఆర్గానిక్.
అవునా? Very good.
ఎరువు కొంచెం వేసి ఆర్గానిక్ ఎక్కువ గత్తం అది వేసాము. ఆ వెయ్యి అరవై ఒకటి ముప్పై బస్తాలు వచ్చింది సార్ మాకు.
ఈ ఈ సీజన్ లో మీ అనుభవం ఎట్లా ఉండింది?
అనుభవం
అనుభవం అంటే నాకు గత నేను బీఎస్సీ బయాలజీ చదివాను సార్.
Very good.
నేను ఫ్రమ్ the beginning నాకు వ్యవసాయం అంటే ఎక్కువ మక్కువ. నేను
మీ అందరికీ ఢిల్లీ రావు గారు తెలుసా?
తెలుసు సార్.
ఆ? మా ఎండి గారు మీ మీ జిల్లా వాసి.
అవును సార్, అవును సార్.
ఇక్కడే చదువుకున్నారు ఆయన.
అవును సార్, మా కాలేజీ చదివాను.
జేసీ గారు, గారు అందరు పరిచయమే కదా మీకు?
అందరూ సార్, ముభావంగా చెప్పడం కాదు.
అది కాదు ఇప్పుడు
రై మేము గత మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రాకముందు మేమందరం గొప్ప కష్టాలు అనుభవించాం. మేము గ్రామ నాయకులు, నేను ఇంక్లూడింగ్ ఆల్సో మా బామర్దులిద్దరు ప్రెసిడెంట్ రవి గారు, మేము కూడా నరకం అనిపించాం. ధాన్యం అమ్ముకోలేం, రైతులకి ఏదో మేము హెల్ప్ చేయలేం. మా ధాన్యం నేను అమ్ముకోలేకపోతే రైతు నేను హెల్ప్ చేస్తాను. అలా ఇప్పుడు ఒక్క అంటే మరి పండగ పద్నాలుగో తేదీ పదిహేను తేదీ కాదు సార్, డిసెంబర్ ముప్పైకే మాకు పండగ వచ్చింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో డిసెంబర్ ముప్పైకే మనకి పండగ వచ్చింది. ఈ పండగ ఫార్మల్గా పదిహేను తేదీ చెయ్యాలి. మేము అందరం పెద్దలు పెట్టుకోవడం, దండం పెట్టుకోవడం, చేసుకోవడం. తర్వాత మాకు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి, అందరూ మీలాంటి యువకులకి పదవులు ఇచ్చి యాక్టివ్గా పనిచేయించగల శక్తి ఇద్దరు వైస్ ప్రెసిడెంట్ మన చంద్రబాబు నాయుడు
పంచాయతీ అమ్మా,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్
గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ. అని పవన్ కళ్యాణ్ ఎలాగా యువ యువకుడే, బట్ మీలాంటి యువకులకి ఎమ్మెల్యేలు మంత్రులు చేయడం వల్ల మాలాంటి వాళ్ళకి ఎంతో చైతన్యం వస్తుంది సార్. నేను ఎన్టీ రామారావు కాడి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాము, పక్కా తెలుగుదేశం పార్టీ, మేమంతా ఊరంతా ఒకటే పార్టీ మేమంతా. ఎక్కడో ఇప్పుడు పది పదిహేను మంది ఈ ఊరికి ఒక ముక్కలు చేశారు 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 మా నా స్థానిక నాయకులు అనుకోండి, పాత గవర్నమెంట్ నాయకులు ముక్కలు చేసే చేయడానికి ప్రయత్నం చేశారు చేశారు. కానీ ఇప్పుడు పండగ మరి ప్రతిసారి ఆ మాట చెప్పక్కర్లేదు. కూటమి ప్రభుత్వం మరి పదిహేను ఇరవై సంవత్సరాలైనా పరిపాలించాలా, ప్రజల్ని ఇంకా ఉన్నత స్థానంలోకి నిలబెట్టాలి సార్.
అని కోరుకుంటాం.
అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఎంతోమంది రైతులకి ఏదో
చేయాలనుకుంటున్నాము, అవునా?
చేయాలి అది Guarantee, hundred percent correct.
So మీ అనుభవం ఎట్లా ఉండింది మొన్న ఈ సీజన్లో?
ఈ సీజన్లో అనుభవం అంటే ఇంతకు ముందు నేను నాకు సెవెంటీ ఇయర్స్ ప్లస్, కానీ ఈ మధ్యన ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఈ రే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి సుఖం వ్యవసాయం అంతకుముందు మేము ఎరగము. అన్ని రకాలుగా
ఆహా తెలుగుదేశం వచ్చిన కొత్తలో బాగా జరిపారు తెలుగుదేశం
ఇప్పుడు అదే అంటే మీరు మీరు ధాన్యం ఒక్క నిమిషం, మీరు ధాన్యం పండించిన తర్వాత మీరు రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారా?
వెళ్ళా సార్,
కళ్ళాల దగ్గరికి వాళ్ళు వచ్చారా? ఆఫీసర్లు
వచ్చారు సార్, వచ్చారు.
వస్తారు సార్, వస్తారు వస్తారు.
వచ్చారా? తేమ శాతం ఎంత వచ్చింది ఫస్ట్ టైము?
లేకపోతే ఫస్ట్ టైము సిక్స్టీను
నా నేను బీఎస్సీ బయాలజీ చదివాను సార్.
Very good.
నేను ఫ్రమ్ the beginning నేను వ్యవసాయం అంటే ఎక్కువ మక్కువ నేను
మీ అందరికీ ఢిల్లీ రావు గారు తెలుసా?
తెలుసు సార్, తెలుసు.
మా ఎండి గారు మీ అది కాదు ఇప్పుడు
అందరూ అంద సార్ సార్ ముభావంగా చెప్పడం కాదు, అలాంటి కూడా ఇప్పుడు ఎంతమంది
మధ్యన ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఈ రే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చినటువంటి సుఖం వ్యవసాయం అంతకుముందు మేము ఎరగము. అన్ని రకాలుగా
ఆహా తెలుగుదేశం వచ్చిన కొత్తలో బాగా జరిపారు తెలుగుదేశం.
ఇప్పుడు అదే అంటే మీరు మీరు ధాన్యం ఒక్క నిమిషం, మీరు ధాన్యం పండించిన తర్వాత మీరు
శశి
ఓకే,
ఏ మిల్లుకెళ్ళినా కరెక్ట్గా వాళ్ళేమో చాలా బాగుండింది, ధైర్యంగా తీసుకున్నారు వాళ్ళు.
మీకు ఏ మిల్ దగ్గర ఉండింది? మీకు
మాకు మా ఊర్లో దగ్గర ఇక్కడ వెంకటేశ్వర
మాకు ఇక్కడ ఉన్నాయి సార్ వెంకటేశ్వరరావు ఒకటి,
మీరు
వెంకటేశ్వర
ఇక్కడ శ్రీకన్య ఒకటి,
మీరు ఎక్కడ వేసారు?
మేము వెంకటేశ్వర గారి మిల్లుకి ఒక మూడు రోజులు ఇచ్చాము.
ఓ ఆయిందా?
శ్రీకన్య ఇచ్చాం.
శ్రీకాంత్ అతను.
అతను తీసాక అండి మాకు ఎక్కడ కేజీలు ఎక్స్ట్రా కానీ తూకం దగ్గర కానీ.